హాయ్ హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Sridevi Kakinada అమ్మాయిని. చాలా డేస్ అయితే అయిపోతుంది కదండి మనము cooking బ్లాగ్ అయితే చేసి. నేనైతే మీ అందరికీ తెలుసు కదా హెల్త్ ఇష్యూ వచ్చిందని. సో అప్పటి నుంచి కూడా మసాలా food అయితే తినట్లేదనమాట. అందువలన ఇంట్లో అంత స్పెషల్గా ఏమీ చేయలేదు, అన్నీ ఏవో పచ్చిమలాగే తిన్నాను. ఇంకా ఆఫ్టర్ 1 month తర్వాత నేనైతే ఫైనలీ ఈరోజు పన్నీర్ కాజు ఇంకా వేసి biryani అయితే చేద్దాం అనుకుంటున్నాను అనమాట. వన్ పాట్ biryani లాగా. ఇప్పుడైతే నైట్ టైము, సో అందుకే సింపుల్గా అయిపోవాలి. మళ్ళీ గ్రేవీ ఒక కర్రీ పెట్టుకుని biryani ఇదంతా ఎందుకని మిక్స్ చేసి అయితే కుక్ చేస్తున్నాను ఈజీ వేలోని. అంటే అందరికీ వచ్చి అనుకోండి, నా స్టైల్ కూడా మీరు చూస్తారని అయితే షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ నేను స్టవ్ మీద అయితే గిన్నె పెట్టేసుకున్నాను. సో ఇప్పుడైతే ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే పన్నీర్ అంతటిని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలండి. అంటే కొంతమంది ఫ్రై చేస్తారు, కొంతమంది చెయ్యరు. చేయకపోతే సాఫ్ట్గా ఉంటుంది, చేస్తే కొంచెం క్రంచీగా అయితే ఉంటుంది అనమాట. మా అమ్మాయికి పన్నీర్ అంటే ఇష్టము, సో అందుకే కొంచెం ఎక్కువ యాడ్ చేస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే రీసెంట్గా వీడియోస్ తీయకపోవడానికి రీజన్ కూడా నేను మీతో అయితే షేర్ చేసుకున్నాను. ఒకటి మా అమ్మాయికి హెల్త్ బాగోకపోవడము, ఇంకొకటి ఏంటంటే చెప్పాలంటే నేను పేరుకే యూట్యూబర్ని కానీ ఇప్పటి వరకు నేను సెల్ఫ్గా వీడియోస్ అనేది స్టార్టింగ్లో ఎప్పుడో ఛానల్ పెట్టిన స్టార్టింగ్లో ఒక video అయితే చేశాను. నాకు ఈ ట్రైపాడ్ని అది ఎలా హ్యాండిల్ చేయాలి అనేది తెలియదండి. సో అందుకే నేను వీడియోస్ అయితే చేయడం ఆపేసాను అనమాట. Because మా ఆయన తాపీ మేస్త్రి కింద పనికైతే వెళ్తున్నాడు కదా, సో అందుకు ఇవాళ అయితే తను ఇంటి దగ్గర ఉన్నాడు, అందుకే ఇంకా video అయితే షూట్ చేస్తున్నాడు అనమాట. కొంచెము క్రంచీగా ఉండాలి అంటే కలర్ చేంజ్ అయ్యి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. సాఫ్ట్గా ఇష్టపడే వాళ్ళైతే అసలు పన్నీర్ని ఫ్రై చేసుకోకుండా డైరెక్ట్గా యూజ్ చేసుకుంటే సాఫ్ట్గా అయితే ఉంటుంది అనమాట. నువ్వు video నన్ను చూపిస్తే ఇది ఏ కలర్లో ఉందో ఎవరికైనా ఎలా తెలుస్తుంది?
అంటే వంటకంటే నువ్వే బాగా కనిపిస్తున్నావు కదా, అందుకని. వర్క్ దగ్గరే బెస్ట్ బాబు. నీ వీడియోలో ఆ వంక తిప్పుతున్నావు, అటు తిప్పు ఇటు తిప్పు అని 10 వంకలు పెడుతున్నావు నాకు.
మరి పేరుకి మీకు విషయం తెలుసండి, మా ఆయన ఈ తాపి మేస్త్రి కంటే ముందర వీడియోగ్రాఫర్గా అయితే చేశాడనమాట. అంటే పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్కి వీడియోస్ తీస్తారు కదా అది. మరి పేరుకి వీడియోగ్రాఫర్ అన్నప్పుడు
అవును, అయ్యేంటి నేను ఎలా చెప్తే అలా స్టిల్స్ వస్తారు, నువ్వు అలా కాదు, నీ విధంగా నన్ను తిప్పుతున్నావు, అది వెరైటీ.
వీడియోగ్రాఫర్ అంటే ఎలా అయినా video మంచిగా తీయాలండి. కానీ మా ఆయన అయితే నేను ఎన్ని వంకలు పెడుతున్నాను అంటున్నాడో అన్ని వంకలు పెట్టినట్టు తీస్తున్నాడు అనమాట video.
చూస్తున్నారు కదా, అలాగే తెలుస్తుందిలే.
నిజానికి మా ఆయన మాట్లాడట్లేదు అని అనుకుంటున్నారు, మాట్లాడతాడండి. కాకపోతే video వచ్చేసరికి కామ్ అయిపోతున్నాడు అంతే అనమాట. తనైతే నార్మల్గా ఆడుకోడు నన్ను, ఈ వీడియోస్లో మాత్రము సైలెంట్గా ఉంటున్నాడు అంతే. నేను కూడా చాలాసార్లు వీడియోస్లో కనిపించు మాట్లాడు అని అడిగాను, మన కమెంట్స్లో కూడా చాలామంది అడుగుతున్నారు. కాకపోతే మా ఆయన ముందుకు రావట్లేదు.
నీ ముందే కదా ఉన్నాను.
ఇలాంటి చెత్త చెత్త జోకులే వేస్తాడండి,
ఇప్పుడు నీ ముందే కదా ఉన్నాను, వెనకాల ఉన్నానా?
పనికిరాని జోకులన్నీ వేస్తాడు.
నువ్వు క్వశ్చన్కి నేను ఆన్సర్ చెప్పాను అంతే.
చూసారు కదా, కలర్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడైతే వీటిని నేను ప్లేట్లోకి తీసుకుంటున్నాను.
ప్లేట్లో కంటే నోట్లో వేసి చూడు ఒకసారి,
శ్రీను శ్రీను నిజానికి వీడియోస్ వల్ల నేను కూడా చాలా కామ్గా మాట్లాడుతున్నానండి, లేదంటే మా ఆయనకి రెండు పడుదును.
కరకరలాడుతుందో లేదో చెప్పే.
ఇప్పుడు biryani స్పైసెస్ అయితే వేసేస్తున్నానండి.
ఏంటో చెప్పవి,
biryani స్పైసెస్ అంటే వారికి అర్థమైపోద్ది.
నాకు వాళ్ళు తెలియదు కదా.
ఇప్పుడు బయట కూడా అమ్మేస్తున్నారు biryani స్పైసెస్ అంటే. అంటే ఏముంటాయి, జాపత్రి, లవంగము, యాలకులు, biryani ఆకు, జీడిపప్పు అంటే కాజు, వీటిని కూడా వేసేస్తున్నాను. కాజు అయితే ఫ్రై అయింది చూడండి, కలర్ కూడా చేంజ్ అయిపోయింది. ఇప్పుడైతే నేను అందులోకి ఆనియన్, పచ్చిమిర్చి, ఇంకా పుదీనా అయితే యాడ్ చేస్తున్నాను. యాక్చువల్గా కొత్తిమీర కూడా యాడ్ చేసేస్తున్నాను. నేను ఇంతకు ముందు కూడా చెప్పానండి, గ్రీన్ లీవ్స్ ఏవైతే ఉన్నాయో అవి నేను ముందే ఆయిల్లో కొంతవరకు మగ్గిస్తాను అని. ఎందుకంటే అవి మట్టిలో పెరుగుతాయి కదా, అలాగా కొంచెం మంచిగా ఫ్రై అవుతేనే బెటరు అనేసి నా ఫీలింగ్ అనమాట. ఏమైనా జీవులు లాంటివి ఉంటే మనం క్లీన్ చేసుకోక మిగిలిపోయినవి అవి ఈ వేడికి చనిపోతాయి అని. ఇంకా సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి నేను. ఆనియన్స్ అంతా ఫ్రై అయిపోయింది కదండి. సో ఇప్పుడైతే నేను ఇందులోకి జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తున్నాను అనమాట. అండ్ అలానే కసూరి మేతి, అలానే పన్నీర్
రెండు ఉంచుతానన్నా మన అమ్మాయికి.
తింటుందిలే ఇందులో, మర్చిపోయి వేస్తాను. ఆల్రెడీ స్టార్టింగ్లో కొంత పసుపుని పన్నీర్కి రాసి ఫ్రై చేశాను కాబట్టి ఇప్పుడు కొంచెమే పసుపు వేసానండి. కొంచెం కారం వేస్తున్నాను, అంటే చిన్నపిల్లలు ఎక్కువ కారాన్ని ఇష్టపడరు కాబట్టి తక్కువ వేస్తున్నాను అనమాట.
ఈ biryani మసాలాలు సరిపోతాయండి. మళ్ళీ మనము ఏ గరం మసాలాలు యాడ్ చేయకుండా ఉండడమే బెటరు. మనకి మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది అనమాట ఎండింగ్కి వచ్చేసరికి. ఇంకా నేను ఈ pannier kaju biryani కోసము 2 కప్స్, అంటే ఈ కప్తో 2 కప్స్ రైస్ అయితే బాస్మతి రైస్ని ముందే కడిగేసి ఇలాగా పక్కన పెట్టేశాను అనమాట, వాటర్ అంతా తీసేసి. సో ఇప్పుడైతే దీన్ని అందులో యాడ్ చేసేస్తున్నాను. చాలా తక్కువ టైంలో అయిపోతుంది biryani అయితే, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి.
నువ్వు biryani తిని ఎన్ని రోజులు అవుతుంది?
1 month.
అయితే 1 month రోజులు కలిపి ఒకసారిగా తినేస్తామట.
అలా ఏం కాదు, ఎంత పడుతుందో పొట్టలో అంతే తింటారు ఎవరైనా.
నీది ఎంత పొట్ట ఉందో నాకు తెలియదేంటి? ఇప్పుడు తినేసి కాసేపు ఉన్నాక కూడా తింటావు.
నువ్వు చెప్పేది నిజమని అనుకుంటారు శ్రీను.
నేను కావాలంటే చూడు, ఇప్పుడు తినేటప్పుడు ఒక video వస్తుంది, మళ్ళీ మధ్యలో తినేటప్పుడు ఒక video వస్తుంది. కన్ఫామ్గా 2 వీడియోలు తీస్తాను చూడు నీకు.
అదంతా అబద్ధమండి, మా ఆయన అయితే అలా చెప్తున్నాడు కానీ
సరే, ఇప్పుడు ఫస్ట్ది అయితే మట్టుకి డైరెక్ట్గా తీస్తాను, రెండోది అయితే మట్టి సీక్రెట్గా తీసి చూపిస్తాను చూడు.
సోది అంతా అబద్ధం. నేను రైస్ దీంతో 2 కప్స్ తీసుకున్నాను కదా, 3 కప్స్ వాటర్ అయితే వేస్తున్నాను అనమాట. అలాగే మా ఆయన అన్నట్టు నేను బాగానే తింటాను కానీ మరీ అంత దారుణంగా అయితే కాదండి.
అందుకే నువ్వు పెళ్ళి కాకముందు సన్నంగా ఉన్నావు చూసా, నేను అన్నీ తెచ్చి ఇంట్లో పెట్టడం వల్ల నువ్వు లావు అయ్యావు తిని తిని.
ఆహా, అబ్బా సోది చెప్తున్నావు. పెళ్ళి
ప్రతి వంటకి నేను బాగుందని చెప్పడంతో నువ్వు ఇంకా ఇంకా వండేసి తినేస్తున్నావు నీకు నువ్వే.
అయ్యా నేనే తినేస్తున్నాను. నిజం చెప్తున్నానండి, నేను పెళ్ళికి ముందు ఎలా ఉన్నానో 2 years back వరకు అలాగే ఉన్నాను. ఈ 2 yearsలోని నాకు హెల్త్ ఇష్యూస్ వచ్చి లావయ్యాను కానీ తిండి తినేసి అయితే కాదు. కానీ మా ఆయన అయితే మాత్రం నా తిండి తినే లావయ్యాడండి. ఎందుకంటే పెళ్ళికి ఎంత సన్నగా ఉన్నాడో మీరే చూసారు కదా. మా ఆయన అయితే మాత్రము పెళ్ళి అయిన 1 yearలోనే లావ్ అయిపోయాడు తిండి తిని.
నీ వంట తిని లావు అవడం ఏంటో కానీ పెళ్ళి కాకముందు అయితే స్లిమ్గా ఉండేవాడిని. ఇప్పుడు చూసావా ఫ్యామిలీ ప్యాక్ వస్తుంది నాకు.
నేనే మరి పొట్ట తెచ్చుకోమని చెప్పాను.
ఏం చేస్తాం ఇంక అంతే కదా, తప్పదు ఇంకా. నీ వంటలో ఉందా అదంతా.
ఆహా, అంటే బాగాలేదని పేరు పెడుతున్నావా, బాగుందని పేరు పెడుతున్నావా?
ఏదో అలా బాగుందిలే,
అలాగే బాగోలేదని చెప్తే video అయిపోయాక నీకు ఉంటుంది అనమాట.
అందుకే కదా బాగుంది అన్నాను.
ఏం కాదండి, ఏం కాదు అండి, నిజం చెప్తున్నాను.
సరే అయిపోయిందా?
మా ఆయన అన్నట్టు ఏం కాదు కానీ నేను బాగా వండుతాను, బాగానే తింటాను. కాకపోతే ఇంతకు ముందు
వండడం కరెక్టే, తినడం అయితే బాగా ఎక్కువ. నాకు లేకుండా పాపకు ఏదో కొంచెం ఉంచి నాకు లేకుండా మరీ తినేస్తాను అయితే.
ఏం కాదు, అదంతా సోది, అదంతా అబద్ధమండి. నేనైతే మా ఆయన కంటే ఎప్పుడు తక్కువే తింటాను కానీ నిజానికి నేను సన్నగా ఉన్నప్పుడు ఇష్టం వచ్చినట్టు ఏది పడితే అది తినేదాన్ని, నాకు నచ్చినట్టు తినేసేదాన్ని. కానీ ఎప్పుడైతే వెయిట్ పెరగడం స్టార్ట్ అయ్యానో నా food అనేది చాలా తగ్గిపోయింది. కానీ స్టిల్ నేను వెయిట్ పెరుగుతూనే ఉన్నాను.
స్లిమ్ అవ్వే, పాప ఉంగరం చేయించాను కదా, నీకు వడ్డానం చేస్తాను.
<laughs> ముందు బ్యాంక్లో ఉన్న నగలన్నీ బయటకు వస్తే చాలు, నాకు వడ్డానం ఏమొద్దు.
అవి ఎలా ఉంటాయిలే, నీకు కొత్తగా స్పెషల్గా చేయిస్తాను. ఆ వడ్డానం కోసమని స్లిమ్ అవుతావు కదా.
అలాగే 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 అలాగే. నాకు అంత పెద్ద పెద్ద కోరికలు ఏమీ లేవు. సింపుల్గా ఉన్న బంగారం అంతా బయటకు వస్తే ఫ్యూచర్లో మన అమ్మాయికి ఉపయోగపడుద్దని అంతే, అంతకు మించి ఏమీ లేవు. నువ్వు ఇలాగే పనికి వెళ్ళి అన్నిటిని జాగ్రత్తగా బయటికి విడిపించుకుని తెచ్చేయాలని బ్లెస్ చేస్తున్నాను నేను.
అబ్బా, thank you thank you thank you.
sorry, wish చేస్తున్నాను, బ్లెస్ చేస్తే బాగోదు. యాక్చువల్గా ప్రజెంట్ అయితే తిను అస్సలు ఖాళీ లేకుండా చేసాడండి ఒక 20 డేస్ వరకుని. ఇప్పుడు ఎందుకు గ్యాప్ వచ్చిందంటే తనకి చిన్న హెల్త్ ఇష్యూ వచ్చిందనమాట. అంటే తను మెడిసిన్స్ యూజ్ చేస్తున్నాడు కదా, సో ఎండలో పనిచేయడంతో ఈ చెయ్యి అనేది కొంచెం వంకర అయ్యింది. దాంతో ఇంజెక్షన్స్ అయ్యి చేశారు. కొంచెము రెస్ట్ తీసుకోండి కొంచెం టైం అని చెప్పారనమాట. తనకైతే ఈ తాపీ పని అనేది సెట్ కాలేదు. కాకపోతే నేను వేరే తోటలో అయితే ఉన్నాను. దేనికైనా మనీ కావాలి.
ఒక పాట పాడు మనీ మీద.
నాకు పాటలు రావు.
మరి పెళ్ళి కాకముందు పాటలు పాడేదాను ఫోన్లోని, నీ పాటకే కదా పడిపోయాను.
అలాగే అలాగే. ఈ
పాడు, ఆడి సబ్స్క్రైబర్లు కూడా వింటారు కదా, ఒకసారి పాడు.
నువ్వంటే భరించావు, వాళ్ళందరూ అన్సబ్స్క్రైబ్ చేసేస్తారు.
లేదు ఇంకా సబ్స్క్రైబర్లు ఎక్కువ వస్తారు నీ వాయిస్ విని. చాలామంది చెప్తున్నారు కదా వాయిస్ క్యూట్గా ఉందని.
పాటల అప్పుడు ఏదో యంగేజ్ కాబట్టి.
ఇప్పుడు ముసలిదాని అయిపోయి ఒప్పేసుకున్నా అయితే.
నేను ముసలిదాన్ని అయితే నువ్వేమవుతావు?
నేను యంగనే చెప్పలేదు కదా ఇంకానే,
అలాగే అలాగే.
నేను ఎప్పటికీ యంగేనే,
అదే కొంతమంది మన సబ్స్క్రైబర్స్లోనే ప్రపోజ్ కూడా చేస్తున్నారండి కమెంట్స్లోని. వాళ్ళు ఎవరో కొంచెం కాంటాక్ట్ అయితే నాకు గొడవ తప్పుతుంది తినతోని. ఈ కుల్లి జోకులకి నాకు కూడా గొడవ తప్పుతుంది అనమాట. కానీ స్మెల్ బాగా వస్తుంది శ్రీను, నీకు వస్తుందా?
నాకు అస్సలు రావట్లే.
అత్తయ్యకి వస్తుందంట, ఇప్పుడే కిందకు వచ్చి చెప్పారు. మా ఆయన అస్సలు మంచోడు కాదండి, నాకు ఎప్పుడూ సపోర్ట్ చేయట్లేదు. మా అత్తయ్య బెటరు, పైనుండి కిందకు వచ్చి ఏం వండుతున్నావు నువ్వు, స్మెల్ వస్తుందంటే నువ్వే కుక్ చేస్తున్నావు అని అనుకున్నాను, ఏం కుక్ చేస్తున్నావు అని అడిగి వెళ్ళారు ఇప్పుడే.
జస్ట్ నో ఇప్పుడే వచ్చి అడిగారు.
ఏదో అలా వచ్చిందంతే స్మెల్ ఏమో కానీ.
ఇప్పుడే వచ్చి అడిగారు. నేను టిఫిన్ తిందాం అనుకున్నాను, టిఫిన్ తిన్ను, ఇప్పుడు ఇదే తింటానని చెప్పేసి వెళ్ళారు. తినకంటే మా అత్తయ్య బెటరు, కానీ మా అత్తయ్యతో video చేద్దామనేసి నేను అదే ఇవి ఉంటుంది చూడండి, దీన్ని ఏమంటారు,
చెప్పు, వాడుతున్నావు కదా.
పేరు మర్చిపోయాను, మైక్ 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 ఇంతకు ముందు నాకు ఒకరు గిఫ్ట్ చేశారు మన సబ్స్క్రైబరు, ఒకటే ఉండేదన్నమాట మైక్. మా అత్తయ్యని ఒక ఇంటర్వ్యూలా చేస్తాను, ఆవిడ స్టోరీ ఆవిడతోనే చెప్పిస్తాను అన్నాను కదా, సో అందుకోసం అని చెప్పేసి డ్యూయల్ మైక్స్ ఉండేది కనెక్టర్తోని తీసుకున్నాను అనమాట. దాని కాస్టే నాకు 3500 ఇంకా ఎక్కువ పడిందా,
35 పడింది.
3500 వరకు పడిందండి. కానీ తీసుకొచ్చి ఆర్డర్ చేసి ఇంటికి తెచ్చాక మా అత్తయ్య అయితే నేను video చేయడానికి నాకు టైం కావాలి, నాకు కొంచెం షై ఫీలింగ్ ఉంది అని చెప్పేశారనమాట. సింపుల్గా అడిగితే నేను మండే చేస్తాను, ట్యూస్డే చేస్తాను, ఇలాగా గడుపుతూ వస్తున్నారు.
మరి మీ అమ్మని తీయచ్చు కదా.
మా అమ్మని తీయచ్చు అంటే మా అమ్మని video ఎందుకు తీయట్లేదంటే తను ప్రజెంట్ చైర్లోనే ఉంటుంది కదండి. సో మా అత్తయ్య అయితే ఎంతో కొంత రెడీ అవుతున్నారు, మా అమ్మ రెడీ అవ్వట్లేదు కదా. సో ఆ డ్రెస్సింగ్ అనేది పేషెంట్ లాగా కనిపిస్తుంది కదా, అందుకని అది చూడ్డానికి ఎవరైనా పేరు పెడతారేమో అని నేను video తీయట్లేదు. కొంచెం క్లోజప్ వేస్తే చూపిస్తా. biryani అయితే కంప్లీటెడ్.
అందులో చాలా డార్క్ ఎల్లో కనిపిస్తుంది.
అంటే నేను కారం వేయక వేరే కలర్ కనిపించట్లేదేమో. biryani చూసారా పొడి పొడిలా ఆడుతుంది. నాకైతే మంచి స్మెల్ వస్తుంది.
ఒక పని చేయ, స్మెల్ పీలుస్తూ ఆకలి తీర్చేసుకో ఇంకా.
అలాగే అలాగే. నిజం చెప్తే నమ్మరండి, డైట్లో ఉన్నప్పుడు
నువ్వు ఎంత నిజం చెప్పినా ఎవరు నమ్మరు. చెప్పు.
నేను డైట్లో ఉన్నప్పుడు అయితే మాత్రము నాకు biryani తినాలి అని ఎంత అలా అనిపించింది.
నీకు చెప్పను ఒకటి, నువ్వు డైట్ చేసినోడల్లా biryani biryani అంటూ పడుకుంటావు, అది నీకు తెలియదు అంతే.
అవునా, నిద్దట్లో కలవరించి అంత సినిమా లేదు కానీ biryani అంటే అదొక ఫీలింగ్.
నిద్దట్లో కూడా కలవరంతో నాకు ఇవాళ చికెన్ biryani.
మళ్ళీ ఏంటి biryani అంటే ఏ చికెన్లో మటన్లో అని అనుకుంటారేమో, నాకు బయటగా ఉండే పలావ్ రైస్ అంటే ఇష్టము, అందులోకి ఆలూ కర్రీ అంటే లేదా సాంబార్ అంటే ఇలాంటి కర్రీస్ అయితే బాగా ఇష్టం. నాన్ వెజ్ అంత నచ్చదు. మా ఆయనకైతే చికెన్ ఫ్రై ఇష్టం బిర్యానీలోకి. మా అమ్మాయి అయితే మజ్జిగ పులుసు తింటుంది. సో అయిపోయింది ఇది. ఇంకా సర్వ్ చేసుకుని తినేయడమే.
ఓకే, హాస్పిటల్కి వెళ్దాం కదా ఇప్పుడు. వెళ్ళొచ్చాక అప్పుడు వెళ్దాం.
నిజానికి చెప్తున్నాను కదండి, దీనికైతే ప్రజెంట్ ఇప్పుడు రిపోర్ట్స్ని బేస్ చేసుకుని మెడిసిన్స్ ఇస్తారనమాట. సో ఆ మెడిసిన్స్ తీసుకోవడానికి అయితే వెళ్తున్నాము. ఇది జనరల్ చెకప్కి బయట చేయించుకుంటున్న ట్రీట్మెంట్. ఇప్పుడు మేము మెడికవర్లో కాదండి, బయట విష్ణు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో అయితే మా ఆయనకి ప్రజెంట్ ట్రీట్మెంట్ అనేది జరుగుతుందనమాట. అంటే క్రిటికల్ సీరియస్ అంతలా కాదు, తనకి ఏంటంటే సిక్నెస్ అనమాట. అంటే ఈ చెయ్యి కొంచెం లాగింది కదా, దానికోసం తన్ని నాన్ వెజ్ బాగా తినమన్నారు. నేనేమో శ్రావణ మాసము, నాతో పాటు వారాలు చేస్తున్నాడు. అంటే తను ప్రోటీన్ కంటెంట్ food ఎక్కువ తినాలి, మరి అది తనే కదా చూసుకోవాలి. నాతో పాటు వారాలు చేయడంతో తనకి కొంచెం బాడీ అనేది సిగ్గా ఫీల్ అవుతుందంట.
అంటే వచ్చే జన్మలో కూడా నువ్వే వస్తావని
సో <laughs>
అందుకని చేస్తున్నాను అనమాట.
ఫన్నీగా చెప్పాలంటే వద్దు నాకు ఈ జన్మకి చాలు, ఆల్రెడీ మా ఆయన నాకు 2 సార్లు తాళి కట్టి ఇంకా ఈ జన్మ అంతా నువ్వే ఇంకా అనేసి ప్రూవ్ చేస్తాడు అనుకోండి. నెక్స్ట్ లైఫ్కి
ఎందుకు వరలక్ష్మి వ్రతానికి కొంటాను మళ్ళీ మంగళసూత్రం కొత్తది.
నేను
అది కాదులే కానీ ఏదో రూపుకొని మళ్ళీ మెల్ల కొడతానులే.
ప్రతి ఇయర్ రూప్ కడతావు కదా, ఇప్పుడు కొత్తది కొనేంత బడ్జెట్ లేదు, డబ్బులు ఎలాగ అయిపోయినాయి. కానీ ఒక విషయం అయితే నేను స్టిల్ అంటాను, 2 సార్లు పెళ్లి చేసుకున్నావు కదా, మూడోసారి కూడా తాళి కట్టేసి ఉంటే సరిపోదును, ఎప్పుడోకప్పుడు 3 సార్లు పెళ్ళి అయినట్టు ఉంటుంది అని అన్నాను.
ఎన్ని ఎన్ని జన్మలకైనా నువ్వే నా భార్యవే.
సేమ్ మా ఆయన అలా అంటున్నాడు కానీ వెనక నుండి నవ్వుతున్నాడండి, ఈ జన్మకి చాలు అన్నట్టు. సరేలే ఇంకరా హాస్పిటల్కి వెళ్ళొచ్చాక దీన్ని టేస్ట్ చేసి అప్పుడు చెప్దాము. నీ బుర్ర తినేసినట్టు వీళ్ళది కూడా బుర్ర తినేస్తే నన్ను చిపో ఇంకా చాలు నీ సోది అంటారు. బాయ్ అండి.
ఎలా ఉంది లవ్లీ? బాగుందమ్మా? చెప్పు, ఎలా ఉందో చెప్పు.
నన్ను వీడియోస్‌లో చాలామంది అక్క మీ హస్బెండ్‌ని చూపియి, మీ హస్బెండ్‌ని మాట్లాడించు ఇలా అని అడుగుతున్నారు కదా! సో, అందుకోసమే తను డైరెక్ట్ వాయిస్ అయితే మాట్లాడాడనమాట. తను ఎప్పుడు ఇంట్లో ఎలా ఉంటాడో వీడియోలో కూడా అలానే మాట్లాడాడు. మీకేమైనా తప్పుగా అనిపిస్తే సారీ అండి. ఇంకా ఇలానే మా హస్బెండ్ కంటిన్యూ అయితే బావుంటుందా లేదా అనేది కమెంట్స్‌లో అయితే చెప్పండి. నెక్స్ట్ వీడియోలో తనతో అలానే మాట్లాడిస్తాననమాట ఇంకాని. అండ్ ఏంటి అంటే మా హస్బెండ్‌కి సంబంధించిన క్యాన్సర్ లైఫ్ జర్నీ అనేది నేను ఇంతకుముందు వీడియోస్ చేసి మధ్యలో అయితే స్టాప్ చేస్తాను కదా! ఆ వీడియోస్ మళ్ళీ చేద్దాం అనుకుంటున్నాను. మీరేమంటారు? కమెంట్ చేయండి.